మాత్ర కూడా వేడి చేసుకోవాలా?
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. గొంతు నొప్పి లేసింది కదా, పొద్దున్నే వాటర్ వేడి చేసుకుంటున్నాను. టాబ్లెట్ కూడా వాటర్ వేడి చేసుకొని వేసుకుంటున్నాను. విపరీతమైన గొంతు నొప్పి, అందుకే వాటర్ వేడి చేసుకొని వేసుకున్నాను. నైట్ అయితే ఏ రోజే కానీ నేను పాలు తాగందాన్ని వేడి వేడిగా పాలు హసిన కాంచుకునింది అది తాగడానికి. ఆ పాలు నేనే పోసుకొని. ఏమి ఏం పిల్ల ఏమనింది?
పాలది పిల్ల.
ఆ పాలు నేనే కాంచుకొని, ఆ పాలు నేనే పోసుకొని తాగాను అనమాట. అంత నొప్పి లేసింది అనమాట విపరీతంగా. హాయ్ చెప్పు.
హాయ్, బాయ్. చెప్పమ్మా. మూత
హలో అండి, ఇది వచ్చేసి ఈవినింగ్. పొద్దున్న నుంచి పొద్దున కొంచెం షూట్ చేసినా కదా, అది తూచ్, అది వదిలేసేయండి. ఇప్పుడు ఈవినింగ్ అనమాట. బట్టలు ఉతికేసుకో, రోజు ఈ టైమే అనమాట బట్టలు ఉతికేది. పిండి ఎటుపోయింది?
పైకి పోయింది. మా ఈ సాకు మా నాయన ఎట్టెట్న ఉంటుంది.
ఎటు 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 ఎందుకుంటుంది?
కొట్టాలంటే చాలా ఏడుచే.
ఎవరిని మీ కొడుతురా?
నిన్ను కాదులేమ్మా.
ఇంకెవరిని?
పారబట్టి భూమికేసి ఇట్టన్నాను అనుకో కోపం వచ్చాది.
ఇంకా పని చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఈడ్చుకోక? పోయి స్టూల్ లేవా వాష్రూమ్లో కొంచెం ఆఫ్ చేసానికి. అట్టపోతే మళ్ళీ ఏం నష్టం లేదులేమా. డైలీ ఇదే అనమాట. ఇంకా అప్పుడు మాదిరి వారం రోజులు 10 రోజులు ఏం బట్టలు ఉతికేది ఏం లేదు. జస్ట్ ఏ రోజుకి ఆ రోజు అనమాట, ఏ పూటకు ఆ పూటే.
మంకీస్ ఈ టైంలో కూడా ఉంటాయా? మంకీస్
ఉంటాయి. వర్షం పడదు కాబట్టి ధైర్యం అనమాట. నైట్ పైన మిది మీద వేసినాం అనుకోండి, పొద్దున కల్లా ఆరిపోతాయి. పొద్దున ఆరిపోకపోయినా మళ్ళీ మధ్యాహ్నానికైనా ఆరిపోతాయి.
అదే స్కూల్ యూనిఫామ్స్ అయితే పొద్దున్న కాకపోతే ఐరన్ చేస్తాం.
ఐరన్ ఏం చేసుకోరు మా, కలర్ డ్రెస్ అంటారు. ఐరన్ ఏం చేసుకోరు, కలర్ డ్రెస్ అంటారు. ఇది నైట్ రొటీన్, నైట్ రొటీన్ అనమాట. ఈరోజు కుదిరింది, ఆదివారం పుణ్యమా అని నైట్ రొటీన్ కుదిరింది.
అదే ఒకవేళ నైట్ రొటీన్ లేకుంటే?
నైట్ రొటీన్ లేకపోతే డే రొటీన్. డే రొటీన్ లేదు చంపి పడేయని మిమ్మల్ని.
వాషింగ్ మిషన్ పని చేయట్లా. ఎన్ని నీళ్ళు పోస్తుంటే అన్ని నీళ్ళు మనకి కిందికే పోతున్నాయి, బాత్రూంలో గుంతలో పోతున్నాయి. కానీ నిలబడలే వాషింగ్ మిషన్లో నీళ్ళు. అందుకే అప్పటి నుంచి ఎవరి గుడ్డలు వాళ్ళు. ఇది
ఎవరి గుడ్డలు వాళ్ళు కాదు, నా గుడ్డలు, అబ్బి గుడ్డలు, డాడీ గుడ్డలు, అమ్మ గుడ్డలు, అమ్మ కదమ్మా. ఎందుకు మా అంటే ఇష్టం లేదా?
వాడికి అపాయం పిల్లని గొంతు పట్టుకుంటుందా అంటావే నువ్వు. మేము ఎవరు లేకపోతే నువ్వు వంట చేసేదానివే కదా. ఎవరికైనా గొంతు పట్టుకుంటా చిన్ని మతి పెట్టుకో. కజ్జి
తిన్నావు మమ్మీ?
నీకు చాలా ఇష్టమైన పచ్చడి దంచుతున్నా.
బ్యా.
అబ్బే అంటే ఆ పక్కలు ఎడుతుంటారు తెలుసుమా నేను చెప్పడం.
కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి మాట్లాడాలా.
కళ్ళు మూసుకొని ఎంత వనాలుగా కోస్తున్నానంటే అర్థం చేసుకో.
నాకు ఇష్టమైన చట్నీ అన్నావు చూడు. ఏం చేస్తున్నావు?
కారం పచ్చడి,
ఏం పచ్చడి?
ఎర్రగడ్డ కారం తర్వాత పెడతాను. ఈ మా ఊర్లో చేసుకోలేమబ్బా, చేసుకుంటారు. మా ఊరికైతే వద్దులే మాకు, మా ఇంట్లో చేసుకోరు, మా ఇంట్లో చేసుకోరు, మా వాళ్ళు చేసుకోరు. అబ్బా
ఏమా కోసుకుందా?
ఈగలు బాగా పడేస్తున్నాయి.
ఆల్ అవుట్ పెట్టుకో.
ఆ పోయి ఇంకా ఎంత రూపుగా ఉంటుందో ఆడిపోయి ఆడి కడగాల పోయి.
యా పోయి.
అదేంది రోలు. వద్దు కన్నయ్య, అప్పుడే నన్ను ఏడిపిస్తాను. ఫ్లాష్
ఎంత ఫ్లాష్
ఏడిపిస్తున్నారు నన్ను.
కావాలనే ఏడుస్తుంది రే. ఎర్రగడ్డలకు వచ్చే ఏడుపు వచ్చిందిలేరా ఏమాను అంటాం.
వానికి నీ వానికి ఉన్నంత ప్రేమ అభిమానం కూడా నీకు లేదు.
నాకు తెలుసు కాబట్టి నేను అడగలే.
నీకేం తెలుసు తినేదే.
అవు మళ్ళీ ఆ ఇంట్లో షూట్ చేయాలా?
కారము ఎక్కువ వేస్తున్నావు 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 అంటున్నారు అందరూ.
అందరూ కాదు, ఇంట్లో వాళ్ళు.
ఎర్రగడ్డ కారంలో ఏమేమి వేయాలి చెప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి తెలుసా నీకు?
వంట చేసే వాళ్ళకి తప్ప వంట చేయని వాళ్ళు తినే వాళ్ళకి తెలియదు. కొబ్బరి పొడి వేస్తున్నావా? కొబ్బరి వేస్తున్నావా?
ఆ పచ్చడి దంచితే తర్వాత శనగబ్యాళ్ళు లేవు, ఉద్దిబ్యాళ్ళు లేవు, ఆవాలు కూడా లేవు. సర్లే కట్ చేయ, ఇంట్లోకి రా.
మా ఢోలే తిన్నావు? ఢోలే.
మాకు తెలీదులే.
డోక్లా.
ఇదంతా మళ్ళీ క్లీన్ చేయాలి. అబ్బా, మా పిల్లోడు తొక్కి తక్కువ,
తెచ్చుకుంటేది ఎక్కువ.
కొనేది ఎక్కువ. ఎవరు మనబ్బా? ఇప్పుడు పోదాం సినిమా.
నాకు తిరుగుమా.
ఏం తిరగాల నీకు ఎక్కువ?
ఏం చిరుగా నాకు.
తిరువాత గింజలు కూడా లేవు కనీసం. సర్లే, కట్ చేయి, దంచి నాకు చూపించు.
స్టార్ట్ చేసిన.
అంతా తగ్గినైనా కొంతసేపే నైనా.
స్టార్ట్ చేసిన.
నైనా ప్లీజ్ నైనా, తగ్గి బంగారు కొండ చూడు. అయితే నేను నీకు
వాయిస్ ఓవర్ ఇచ్చుకుందిలే.
తగ్గినా నా బంగారు, ప్లీజ్. దీంట్లోకి మనకి కనీసం
కొంచెం
ఉల్లిపాయలు కూడా లేవు.
ఏంది పని?
సరేలే నాయనా, నీ సౌండ్ లేకుండా మరి.
వీడియో తీస్తానంటే అందుకని.
ఉప్పు వేరేది, అది ఇప్పుడు కుట్టించా. కుట్టుకో.
బాగా చేసింది బాగా, ఎందుకంటే ఇంకా ఏముంది? నాకు తెలిసిందా?
నేను బంగపోతుంటే బేచల్లా నువ్వు 4 రోజుల నుంచి ఏమి?
నన్ను ఎప్పుడు అడిగింది? మిషన్ కుట్టుబడేమో చూడు, వేసుకుంటాము అనింది. నాకు తెలిసిందే భయం. ఒకటి నాకు చెప్పినావా?
మా వాడు దీంట్లో బొంబాయి చట్నీ పూసుకొని వచ్చినాడు అనమాట. అందుకే పొద్దున ఉతికేసినాను. అమ్మా, ఇవి నిన్నటి బట్టలు అనమాట. నిన్న నైట్ ఉతికాను, ఈ రోజు నైట్ తీసేసాను అనమాట. ఇవి ఒక రోజు. అదో కిటికీ కాడ అది ఉందా? నా చేయి కూడా ఎగ్గుకోబోతుంది చూడండి, నేను బిస్తా దీనికి. నా చేయి మా.
నీ చేయి కాదమ్మా, నీ పైటమ్మా.
చూడు, చూడండి చూడండి, ఇది ఇట్లా చేస్తుంది ఏదైనా. డాడీ, వీళ్ళ డాడీకి ఖచ్చితంగా చెప్తాను నేను ఇంటికి వస్తే.
నైట్ రొటీన్ అంటే ఇట్లే ఉంటుంది నాది. అప్పుడు మాదిరి ఇదంతా చాలక, మిద్దె చాలక, ఆ పైన కూడా చాలక వేస్తా ఉన్నాం బట్టలు. ఇప్పుడు "Don't fear, I am here" అంటాంది ఎండల కాలం.
ఇదే అట్ట జరుపుకో, ఇదే అట్ట జరుపుకో, క్లియర్గా పడుతుంది.
ఈ ఒక్కరోజు బట్టలు మాత్రమే, మళ్ళీ రేపు నైట్ మళ్ళీ ఉతికేస్తాను. కొళాయి ఉంది కాబట్టి అన్నీ చెల్లుతున్నాయి, లేకుంటే చెల్లవు. ఏవి చెల్లవు కొళాయి లేకుంటే. కొళాయి మిద్దె ఉంది కాబట్టి చెల్లుతున్నాయి. అర్మాన్ గాంధీ ఒక్కందే లేచిపోతుంది పాపం పొద్దున్న కల్లా.
నా ఏడారేలా సర్లేదా.
ఆరేద్దాంలే, ఎలా నాకు తీసేస్తలే కావాలంటే.
ఈడ ఆరేచలే, నా ట్రెండే కదా అదేనా?
మొత్తానికి పని అంతా అయిపోయింది. ఇంకా ఈరోజు నైట్ వ్లాగ్ అది అన్నం కూడా వండేసినాను. ఏం చేసినా ముక్కు మీద ఇక్కడ పైన ఇవన్నీ గుల్లలు అట్లా ఎందుకో.
నాకు లేచింది.
నన్ను ఈగ కుట్టింది, ఈగ కుట్టిందేమో అనుకున్నాను నీకు. నాకు చూడు ఎట్లా లేచినాయో. ఏం బాయ్.
తింటా స్పూన్.